ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం డెబ్బై మూడు. సర్వం శూన్యం. ఈ విశ్వసృష్టిలో ఏమీ లేదు, అసలు విశ్వమే లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో పరంజ్యోతి లేదు, కాంతి లేదు, ఓంకారం లేదు, శబ్దము లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో పరబ్రహ్మము లేదు, బ్రహ్మము లేదు, బ్రహ్మ పదార్థము లేదు, జీవ పదార్థము లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో విశ్వాత్మ లేదు, పరమాత్మ లేదు, జీవాత్మ లేదు, ఆత్మ లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో విశ్వశక్తి లేదు, దైవశక్తి లేదు, కుండలినీ శక్తి లేదు, ప్రాణశక్తి లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో దేవుడు లేడు, దేవత లేదు, దైవం లేదు, భగవంతుడు లేడు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో గురువు లేడు, జ్ఞానము లేదు, సాధన లేదు, శిష్యుడు లేడు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో రేణువు లేదు, పరమాణువు లేదు, అణువు లేదు, పదార్థము లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో మాయా లేదు, మర్మం లేదు, భ్రమ లేదు, భ్రాంతి లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో కర్మ లేదు, కర్మబంధం లేదు, కర్మముక్తి లేదు, కర్మజన్మ లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో జీవుడు జీవాత్మ లేదు, పురుష జన్మ లేదు, స్త్రీ జన్మ లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో దైవజన్మ లేదు, జీవజన్మ లేదు, జాతి జన్మ లేదు, లింగభేద జన్మ లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో మనస్సు లేదు, బుద్ధి లేదు, అహము లేదు, చిత్తము లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో మరణం లేదు, శాశ్వత మరణము లేదు, అశాశ్వత మరణము లేదు, భౌతిక మరణము లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో పాపము లేదు, పుణ్యము లేదు, పాపపుణ్యాలు లేవు, కర్మ ఫలితాలు లేవు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం.
ఈ విశ్వంలో భయము లేదు, బాధ లేదు, ఆశ లేదు, ఆవేశము లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో ఆలోచన లేదు, భావము లేదు, సంకల్పము లేదు, స్పందన లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో సృష్టి లేదు, రతి లేదు, సంయోగము లేదు, సంతానము లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో పుట్టుట లేదు, గిట్టుట లేదు, ఆనందము లేదు, బాధ లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో అరిషడ్వర్గాలు లేవు, సప్త వ్యసనాలు లేవు, మోహము లేదు, వ్యామోహము లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో ప్రేమ లేదు, ఆప్యాయత లేదు, అనురాగం లేదు, అనుబంధం లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో భక్తి లేదు, విగ్రహము లేదు, నిగ్రహము లేదు, అనురక్తి లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో తెలుసుకునేది లేదు, పొందేది లేదు, అనుభవించేది లేదు, అనుభవించేవాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో సుఖము లేదు, దుఃఖము లేదు, ఆనందం లేదు, కష్టము లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో పాత్రధారి లేడు, సూత్రధారి లేడు, పాత్రలు లేవు, జగన్నాటకము లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో విధిరాత లేదు, విధాత లేడు, తలరాత లేదు, కర్మప్రదాత లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో నువ్వు లేవు, నేను లేను, నాది లేదు, నీది లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో కనిపించేది అసత్యం, కనిపించనిది సత్యం. సత్య అసత్యాలు లేవు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో జ్ఞానము లేదు, బ్రహ్మజ్ఞానము లేదు, విజ్ఞానము లేదు, అజ్ఞానము లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో ఆత్మ లేదు, మనస్సు లేదు, కోరిక లేదు, కర్మ లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో సాధన లేదు, సాధించటానికి లేదు, సాధించేవాడు లేడు, సాధనలో లేనివాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం.
ఈ విశ్వంలో విద్య లేదు, అవిద్య లేదు, బ్రహ్మ విద్య లేదు, ఆత్మవిద్య లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో తత్వము లేదు, ఆత్మతత్వము లేదు, బ్రహ్మతత్వము లేదు, జీవతత్వము లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో శరీరము లేదు, స్థూల శరీరము లేదు, సూక్ష్మ శరీరము లేదు, కారణ శరీరము లేదు, సంకల్ప శరీరము లేదు, ఆకాశ శరీరము లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో ఆకాశం లేదు, వాయువు లేదు, అగ్ని లేదు, నీరు లేదు, భూమి లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో ఆలోచన లేదు, ఆలోచించేవాడు లేడు, ఆలోచన లేనివాడు లేడు, ఆలోచన ఇచ్చేవాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో కాలం లేదు, కాలచక్రం లేదు, కాల విధాత లేడు, కాలప్రదాత లేడు, కాలాతీతుడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో గుణము లేదు, సత్వగుణము లేదు, రజోగుణము లేదు, తమోగుణము లేదు, శుద్ధ సత్వ గుణము లేదు, పరిశుద్ధ గుణము లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో శివుడు లేడు, జీవుడు లేడు, మాధవుడు లేడు, మానవుడు లేడు, నరుడు లేడు, వానరుడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో నువ్వు లేవు, నేను లేను, మనము లేము, మనది లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో నువ్వు లేవు, నీది లేదు, నేను లేను, నాది లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో తెలుసుకోవాల్సింది లేదు, తెలుసుకునేది లేదు, తెలుసుకునేవాడు లేడు, తెలిపేవాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో బంధనం లేదు, బందీ లేదు, బంధించేది లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో మరణం లేదు, చావు లేదు, మరణ భయం లేదు, చావు భయము లేదు, కర్మ ఏమీ లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో గ్రహించేది లేదు, గ్రహించబడినది లేదు, నాశనం అయ్యేది లేదు, నాశనం కానిది లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో సృష్టించేది లేదు, సృష్టించబడేది లేదు, సృష్టించబడుతుంది లేదు, సృష్టించేవాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం.
ఈ విశ్వంలో నిజంలాంటి కల, కలలాంటి నిజము, సత్యంలాంటి అసత్యం, అసత్యంలాంటి సత్యం, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో చూసేది లేదు, చూసేవాడు లేడు, కనిపించేది లేదు, కనిపించేవాడు లేడు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో నడిచేది ఏమీ లేదు, నడిపించేవాడు లేడు, నడవటానికి లేదు, నడిచేవాడు లేడు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో లయం చేసేది లేదు, లయం చేసేది ఏమీ లేదు, నాశనం అయ్యేది ఏమీ లేదు, లయకర్త లేడు, లయం అయ్యేది లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో అండం లేదు, పిండం లేదు, బ్రహ్మాండము లేదు, సర్వలోకాలు లేవు, సర్వ ప్రతినిధులు లేరు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో చెట్టు లేదు, పుట్ట లేదు, విత్తు లేదు, మట్టి లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో గుడి లేదు, బడి లేదు, దైవం లేదు, జ్ఞానము లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో చెయ్యటానికి ఏమీ లేదు, చేసేవాడు లేడు, చేయించేవాడు లేడు, చేసుకునేవాడు లేడు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో భయము లేదు, భయపడేవాడు లేడు, భయపెట్టేవాడు లేడు, భయం పుట్టించేవాడు లేడు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో నీది నాది అంటూ ఏమీ లేదు, నువ్వు తెచ్చింది లేదు, ఇచ్చింది లేదు, నువ్వు తీసుకుని వెళ్ళేది లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో వెలుగు లేదు, వెలుతురు లేదు, వెలిగించేవాడు లేడు, వెలిగేది లేదు, సర్వం ఏదీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో చీకటి లేదు, చీకటి అయ్యేది లేదు, చీకటి చేసేది లేదు, చీకటి కానిది లేదు, సర్వం ఏదీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో గొప్ప వస్తువు లేదు, రూపం లేని వస్తువు లేదు, రూపం కానిది లేదు, రూపం అయ్యింది లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో భ్రమ లేదు, భ్రాంతి లేదు, ఉన్నది లేదు, లేనిది ఉండదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో మాట్లాడేది ఎవరు, మాట్లాడించేది ఎవరు, ప్రశ్నించేది ఎవరు, ప్రశ్న బదులు ఇచ్చేది ఎవరు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం.
ఈ విశ్వంలో జ్ఞాని లేడు, జ్ఞానము ఇచ్చేవాడు లేడు, జ్ఞానం పొందేవాడు లేడు, జ్ఞాని కానివాడు ఎవరూ లేరు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో గొప్పవాడు లేడు, గొప్ప అయినవాడు లేడు, గొప్ప అని అనిపించుకునేవాడు లేడు, గొప్ప అనేవాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో పొగడ్త లేదు, పొగిడేవాడు లేడు, పొగిడించుకునేవాడు లేడు, పొగడ్త ఆశించేవాడు లేడు, పొగడ్త కానివాడు లేడు, పొగడ్తలు లేనివాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో అహము లేదు, అహంకారము లేదు, అహంకారి లేడు, అహం లేనివాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో కోరిక లేదు, కోరిక లేనివాడు లేడు, కోరికలు ఉన్నవాడు లేడు, కోరికలతో తృప్తి పడినవాడు లేడు, కోరికలు అనుభవించనివాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో అన్నము లేదు, తినేవాడు లేడు, తినిపించేవాడు లేడు, వండేవాడు లేడు, వడ్డించేవాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో బాధ లేదు, బాధపడేవాడు లేడు, బాధించేవాడు లేడు, బాధ లేనివాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో కష్టం లేదు, కష్టపడేవాడు లేడు, కష్టపెట్టేవాడు లేడు, కష్టాలు లేనివాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో సుఖము లేదు, సుఖం ఇచ్చేవాడు లేడు, సుఖం పొందేవాడు లేడు, సుఖం కానిది లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో అన్నీ ఉన్నట్లుగానే కనిపిస్తాయి, ఏమీ లేనట్లుగానే కనిపిస్తాయి. అన్నీ ఉన్నా ఏమీ ఉండదు, ఏమీ ఉన్నా అన్నీ ఉండవు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో పని లేదు, చేసేవాడు లేడు, చేయించేవాడు లేడు, చెయ్యటానికి ఏమీ లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో అనుభవం లేదు, అనుభవించేది లేదు. అనుభవాలు ఇచ్చేవాడు లేడు, అనుభవాలు పొందేవాడు లేడు, అనుభవాలు పొందటానికి ఏమీ లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో అనుభూతి లేదు, అనుభూతి పొందేవాడు లేడు, అనుభూతి పొందనివాడు లేడు, అనుభూతి ఇచ్చేవాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో ఆనందము లేదు, ఆనందం ఇచ్చేవాడు లేడు, ఆనందమును పొందేవాడు లేడు, ఆనందమును పొందనివాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం.
ఈ విశ్వంలో భావన లేదు, భావించేవాడు లేడు, భావాలు పొందనివాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో బోధన లేదు, బోధించేవాడు లేడు, బోధన తెలియనివాడు లేడు, బోధన వినేవాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో సాధన లేదు, సాధించడానికి ఏమీ లేదు, సాధించినవాడు లేడు, సాధన చెయ్యడ చెయ్యనివాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో అసంపూర్ణం ఏమీ లేదు, పూర్ణం కానిది లేదు, పూర్ణం అయినది లేదు, కావటానికి ఏమీ లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో రెండూ లేవు, రెండు కానిది లేదు, రెండు లేనిది లేదు, రెండు చెయ్యడానికి ఏమీ లేదు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో ఏకత్వం లేదు, ఏకత్వం కానిది లేదు, ఏకత్వం లేనిది లేదు, ఏకత్వం కానివాడు లేడు, ఏకమైన వాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో ఎరుక అనేది లేదు, ఎరుక అయినవాడు లేడు, ఎరుక కానివాడు లేడు, ఎరుక పరిచేవాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో మోక్షం లేదు, మోక్షమును పొందనివాడు లేడు, మోక్షమును పొందినవాడు లేడు, మోక్షప్రాప్తి ఇచ్చేవాడు లేడు, మోక్షప్రాప్తి అందుకునేవాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో కదలిక లేదు, కదిలించేవాడు లేడు, కదిలేది లేదు, కదిలేవాడు లేడు, కదలిక లేనివాడు లేడు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో ఉన్నది ఏమీ లేదు, లేనిది ఏమీ కానిది లేదు. లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా, ఉండేది అసత్యంగాను, ఉండనిది సత్యంగాను, ఉన్నది లేనిది ఏమీ లేనట్లుగా సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. ఈ విశ్వంలో నీలోనే నువ్వు సంబరపడుతూ నీలోనే నువ్వు ఆనందపడు, నీలోనే నువ్వు బాధపడు, నీలోనే నువ్వు కష్టపడు, నీలోనే నువ్వు సుఖపడు. ఇన్నేళ్లుగా చూసుకో, నీలో నువ్వు తృప్తిపడి నీలోనే నువ్వు అనుభవించు, నీలోనే నువ్వు అనుభవాలు పొందు, నీలోని నువ్వు అనుభూతులు పొందు. నిన్నే నువ్వుగా చూసుకో. ఇదే సంసారమాయ, నీదే సంసారం, సన్యాసం, శూన్యం. నువ్వు నిజం కావని తెలుసుకో. నువ్వు ఇంతకంటే తెలియటానికి ఏమున్నది?
ఈ విశ్వంలో రెండు లేవు. రెండూ లేకపోతే ఒకటి లేనట్లే. భయం ఉంటే అభయం ఉండాలి. అభయం లేకపోతే భయము లేదు. సత్యం ఉంటే అసత్యం ఉండాలి. సత్యమే లేకపోతే అసత్యము ఉండదు. చీకటి ఉంటే వెలుతురు ఉండాలి. చీకటి లేకపోతే వెలుతురు ఉండదు. దేవుడు ఉంటే జీవుడు ఉండాలి. దేవుడే లేకపోతే జీవుడు లేనట్లే. సృష్టి ఉంటే లయం ఉండాలి. లయం లేకపోతే సృష్టి లేదు. పుట్టుక ఉంటే గిట్టుట ఉండాలి. గిట్టుట లేకపోతే పుట్టుక లేదు. నేనుంటే నువ్వుంటావు. నువ్వు లేకపోతే నేను లేను. నేను లేకపోతే నువ్వు లేవు, నేను లేను. నేను నిజం కాదు, నువ్వు నిజం కాదు. నీకు నువ్వే బూడిద చేసుకో, నువ్వే విభూతిగా మారిపో. ఇదియే నీ నిజ సహజ స్థితి అని గ్రహించు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం. మరి ఇంతకీ ఈ విశ్వం ఎలా ఏర్పడింది అనే నా ధర్మ సందేహానికి సమాధానం తెలుసుకోవాలంటే మీరేం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్. గమనిక: నేను ఇన్ని సంవత్సరాల పాటు పూజించిన దైవాలు, అలాగే నా గురువులు, అలాగే నా అనుబంధాలు ఏవీ శాశ్వతం కాదని, చివరికి నేను కూడా శాశ్వతం కాదని, సత్యం కాదని అనిపించగానే నాలో నాకే తెలియని ఆవేశపూరిత భావాలు బయటకు వచ్చేవి. దానితో నాకు ఖాళీ గోడ లేదా సిగరెట్ ప్యాకెట్ అట్ట లేదా పేపర్ ముక్క ఏది కనిపించినా వదిలిపెట్టకుండా వాటి నిండా నా భావాలతో నింపేసేవాడిని. ఈ భావాలను కలిపితే దాదాపుగా వెయ్యి పేజీల పుస్తకం అవుతుందని నాకు తెలుసు. కవితావేశం అలాంటిది మరి. దానితో ఈ భావాలకి భావలహరి అని పేరు పెట్టుకున్నాను. వాటిలో కొన్ని ఇప్పుడు చదివినారన్నమాట.